హలో అండి, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో అలా మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ఆప్షన్లోకి వెళ్ళి క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు నా ఛానల్లోకి అయితే వచ్చేస్తారనమాట. ఓకేనా? సో అందుకోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? యూట్యూబ్లో బాగా ట్రెండింగ్లో ఉన్న టాపిక్ అనమాట ఇదైతే, అంటే YouTube related video. So topic ఏంటి అని అంటే ytstudio తెలుసు కదా అందరికీ, youtube యూట్యూబర్స్కి కానీ youtube వాడే వాళ్ళకి కానీ అందరికీ తెలుసు ytstudio YouTube related అనమాట. సో యూట్యూబ్లో వ్యూస్ ఎంతవరకు వస్తున్నాయి ఏంటి అనేది అవన్నీ మనకి ytstudio యాప్లో కనిపిస్తాయి. సో ఈ ytstudio యాప్ని ఎక్కువగా ఓపెన్ చేయడం వల్ల మనకి వ్యూస్ అనేది రావట్లేదా, లేదా ytstudio యాప్ని పదే పదే యూజ్ చేయడం వల్ల మనకి వ్యూస్ అనేవి తగ్గిపోతున్నాయా అనే ఈ యొక్క టాపిక్ ఏదైతే ఉందో కంటిన్యూగా మనకి యూట్యూబ్లో అయితే రన్ అవుతుందన్నమాట. ప్రతి ఒక్క tech ఛానల్స్ వాళ్ళు ఈ టాపిక్ మీద అయితే వీడియోస్ అయితే చేస్తున్నారనమాట. సో ఒక్కొక్కరు మనకి తమ్నైల్ ఒకలా పెట్టేసి లోపల టాపిక్ వేరే చెప్తున్నారు. అండ్ అసలు ఈ దిక్కుమాలిన ఒక ఏదైతే టాపిక్ ఉందో దీన్ని రైజ్ చేసింది హిందీ ఛానల్స్ అనమాట. సో ఈ హిందీ ఛానల్స్ తల తోక లేకుండా ఒక టాపిక్ని అయితే రేజ్ చేసి వదిలేస్తారు. ఇంకా అందరికి అక్కడి నుంచి డౌట్స్ మొదలవుతాయి అనమాట. ఏంటి వైటీ ఛానల్ అదే ytstudio app ఓపెన్ చేయడం వల్ల మనకి వ్యూస్ రావట్లేదా ఏంటి అని చెప్పేసి ఇట్లా డౌట్స్ వస్తూ ఉంటాయి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఒక క్వశ్చన్ రైజ్ అయినప్పుడు ప్లీజ్ ఆలోచించండి, ఏంటంటే అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది. సో గుడ్డిగా నమ్మొద్దు, టెన్షన్ పడొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కొత్త యూట్యూబర్స్కి ఒక రకంగా షేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే కొత్త యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పుడప్పుడే అప్కమింగ్ అనమాట కదా. సో అప్పుడప్పుడే యూట్యూబ్లోకి వస్తున్నారు, నేర్చుకుంటున్నారు, అప్లోడింగ్ ఇవన్నీ చేస్తున్నారు. సో అదే టైంలో ఈ ytstudio యాప్ని ఓపెన్ చేయడం వల్ల మనకి వ్యూస్ రావట్లేదా అని చెప్పేసి క్వశ్చన్ వస్తే ఎలా ఉంటుంది చెప్పండి. కొత్త యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టోటల్గా డిపెండ్ అయ్యేదే ytstudio app మీద. youtube స్టూడియో అని అంటారు. youtube youtube studio app మీద వాళ్ళు డిపెండ్ అవుతారనమాట. ఏంటంటే గంట సెకండ్ సెకండ్కి ఓపెన్ చేసుకొని youtube స్టూడియో యాప్ని అందులో చూసుకుంటారు, ఎంతమంది మన వీడియో చూసారు, ఎంతవరకు మన వీడియో వెళ్ళింది, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఏ టైంలో యాక్టివ్ ఉన్నారు. సో ఇట్లా అన్నీ మనకి వైటీ స్టూడియోలోనే ఉంటాయి. సో అట్లాంటి ఒక యాప్ని కొత్త యూట్యూబర్స్ ఎక్కువగా ఓపెన్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళకైతే షేకింగ్ న్యూస్ అనే చెప్పాలి.
అంటే ఇంకా వాళ్ళకి డౌట్స్ పెరిగాయి అన్నమాట దీనివల్ల. సో ఈరోజు దాని గురించి నేను క్లారిఫై ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్వశ్చన్ ఎవరైతే రేస్ చేయాలో రేస్ చేశారో వాళ్ళకి బుద్ధి లేదని చెప్పాలి, అండ్ ఎవరైతే దీన్ని బిలీవ్ చేశారో వాళ్ళకి ఇంకా బుద్ధి లేదని చెప్పాలి. ఎందుకంటే మనకి ytstudio app అనేది ఇచ్చిందే మన వ్యూస్, మన వీడియోస్ ఎక్కడి వరకు వెళ్ళాయి, ఎవరెవరు చూస్తున్నారు, అసలు మీ సబ్స్క్రైబర్స్కి మీలో అంటే మీరు పెట్టిన వీడియోస్లో ఏ కంటెంట్ ఇష్టపడుతున్నారు, ఎంతమంది చూస్తున్నారు, మేలా ఫిమేలా, మీ సబ్స్క్రైబర్స్ మీ ఆడియన్స్ ఏ టైంలో యాక్టివ్ ఉన్నారు, అసలు ఎక్కడ దాకా మీ వీడియో రీచ్ అవుతుంది, ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్స్ ఏంటి అని రకరకాల ఫీచర్స్ అన్నీ ఉన్నాయి వైటీ స్టూడియోలో. అండ్ ఆ యాప్ ఇచ్చింది మనం చూసుకోవడానికి, అంటే ఎక్కడికి వెళ్తుంది వీడియో ఏంటి అనేది. అటువంటిది ఆ యాప్ ఓపెన్ చేస్తే వ్యూస్ తగ్గిపోవడం ఏంటి, ఇది ఆలోచించాలి కదా ఫస్ట్. ఫస్ట్ ఏదైనా ఒక క్వశ్చన్ రేజ్ అయినప్పుడు ఫస్ట్ భయపడకుండా కొత్త యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక క్షణం ఆలోచించండి, లేదా ఒకటే tech వాళ్ళని ఫాలో అవుతూ ఉండండి. ఏంటంటే రకరకాల tech ఛానల్స్, ఇప్పుడు tech ఛానల్స్ చాలా ఎక్కువైపోయాయి, ప్రతి ఒక్కరు కూడా tech ఛానల్ స్టార్ట్ చేసేస్తున్నారు అనమాట. మినిమం నాలెడ్జ్ కూడా లేని వాళ్ళు tech ఛానల్ స్టార్ట్ చేసి థంబ్నెయిల్ ఏదో ఒక అంటే అట్రాక్ట్ అట్రాక్ట్ అయ్యేలాగా థంబ్నెయిల్ పెట్టేసి మనం వీడియోని క్లిక్ చేసేలాగా పెట్టేసి లోపల ఇన్ఫర్మేషన్ ఏదో ఇస్తున్నారు. దానివల్ల మనం కన్ఫ్యూజ్ అయిపోతున్నాం అనమాట. సో అందుకోసం ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే tech ఛానల్స్ సాయికృష్ణ గారు కానీ, ఇంకొకరు మధు రాక్ అనే ఛానల్ కానివ్వండి, నాకు వీళ్ళే తెలుసు అందుకే వీళ్ళ పేర్లే చెప్తున్నాను. అమ్మాయిలో వచ్చేసి మాధురి tech వరల్డ్ అని, సో ఇట్లా ఉంటారు కదా, వీళ్ళైతే క్విక్ రెస్పాన్స్ అనమాట. సో వీళ్ళ ఛానల్స్ ఫాలో అవుతూ ఉంటారు కదా మీరు, వీళ్ళు కాదు ఎవరైనా సరే మీరు రెగ్యులర్గా ఒక ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో వాళ్ళు మీకు క్లియర్ కట్గా చెప్తారు. మీరు దొరికిందల్లా చూసేశారనుకోండి మీరు ఫస్ట్ కన్ఫ్యూజ్ అయిపోతారనమాట. సో అందుకోసం ఇలాంటి ఫేక్ అలిగేషన్స్ ఏమైనా ఉంటే అవన్నీ నమ్మొద్దు, ఓకేనా. youtube studio app అనేది మనకి వీడియోస్ ఎక్కడి వరకు వెళ్ళింది అనేది చూసుకోవడానికి మాత్రమే, దానివల్ల మనకి వ్యూస్ అనేవి తగ్గడం ఇవన్నీ ఏమీ లేదు, ఓకేనా. సో ఇప్పుడు ప్రతి ఒక్కరికి వ్యూస్ తగ్గుతున్నాయి, పెద్ద పెద్ద క్రియేటర్స్కి, సీనియర్ క్రియేటర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకే వ్యూస్ తగ్గిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు క్రియేటర్స్ ఎక్కువైపోయారు. ఇంతకుముందు కంటెంట్ ఉండే క్రియేటర్స్ ఉండేవాళ్ళు, బట్ ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ వచ్చిన వాళ్ళు, లేదా ఇప్పుడు రీసెంట్గా మాట్లాడి ఫేమస్ అయిపోతున్నారు, లేదా తిట్టి ఫేమస్ అవుతున్నారు, ఇట్లా ఫేమ్ వచ్చిన వాళ్ళంతా కూడా వచ్చేసి youtube ఛానల్ స్టార్ట్ చేసేస్తున్నారు అనమాట. సో ఇట్లా క్రియేటర్స్ ఎక్కువైపోయినప్పుడు youtube అనేది చూసుకోవాలి కదా, డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా, అంటే రికమెండ్ చేయాలి కదా మన వీడియోస్ని. సో youtube అనేది కన్ఫ్యూజన్లో పడిపోయి కొంతవరకు వ్యూస్ అనేది అందరికీ తగ్గించేసింది. పెద్ద పెద్ద క్రియేటర్స్కి వ్యూస్ తగ్గిపోయాయి అంటే ఇప్పుడు అప్కమింగ్ వచ్చే వాళ్ళకి తగ్గడంలో అంత భయపడాల్సిన విషయం అయితే ఏది లేదు. సో ytstudio యాప్కి వ్యూస్ తగ్గడానికి సంబంధమే లేదనమాట. సో కొత్తగా youtube ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేసి ఉంటే ప్లీజ్ ఏమీ భయపడకండి. ytstudio app అనేది హ్యాపీగా ఓపెన్ చేసుకోవచ్చు. మీరు సెకండ్ సెకండ్కి ఓపెన్ చేసినా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఓకేనా? అది జస్ట్ మనం చూసుకోవడానికే ఆ యాప్ అనేది ఇచ్చాడు ytstudio app. ఇంకా అందులో చాలా ఫ్యూచర్స్ కూడా వచ్చాయి. ఏంటంటే మనకి మన ఆడియన్స్ ఎటువంటి కంటెంట్ ఇష్టపడుతున్నారు అనేది అన్నీ కూడా మీరు అందులో చూసుకోవచ్చు. సో ఇట్లాంటి ఫాల్స్ అలిగేషన్స్ అన్నీ నమ్మొద్దు, ఓకేనా? సో ఇది ఇవాటి వీడియో. మీకు గనక ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ ఇంకొంతమందికి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? And thanks for watching. Bye bye.